రైతులకి సంఘీభావం కోసం, అన్నం పెట్టే రైతన్న కోసం మీరందరూ బయటకు వచ్చి ఈరోజు మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతున్నారు. మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజు బందర్ కలెక్టరేట్కి పార్టీ కార్యక్రమంలో భాగంగా బందర్ కలెక్టరేట్కి నేను కూడా వచ్చి రైతుల తరపున వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించుకోవడం, దానికి బందర్కి నిజంగా నాకు ఇంత అశేష అభిమానం చూపించి నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. కష్టాలు, కన్నీళ్ళు, కష్టాల్లో ఉన్న రైతు కోసం మేము రోడ్ల మీదకి వస్తే దీనిని వైసీపీ నాయకులు రాజకీయం చేస్తున్నాం, సరదా కోసం అంటుంటే, మీకు తెలుసు నేను ప్రతి ప్రభుత్వాన్ని చాలా పద్ధతిగా ఒక క్రమ పద్ధతిలో తప్పుంటే తప్పని తెలియజేస్తాం. ప్రజాస్వామ్యంలో అది పద్ధతి. అది మీలాగా నోటుకొచ్చిన బూతులు తిట్టడం, వైసీపీ నాయకుల్లాగా నోటుకొచ్చిన బూతులు తిట్టడం, పద్ధతిగా మాట్లాడతాం, పద్ధతిగా అడుగుతాం. అరే కలెక్టరేట్లో మాకు ప్రజల పక్షాన వచ్చి ఈ వినతి పత్రం అందం చేయడం ప్రజాస్వామ్యంలో ఒక లక్షణం. ఇది డిబేట్ ఉండటం, ప్రశ్నించడం, రోడ్ల మీదకి వచ్చి మా నిరసనను తెలియజేయటం ప్రజాస్వామ్యంలో ఏ పొలిటికల్ పార్టీకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క పౌరుడికి ఉన్న రాజ్యాంగం కల్పించిన హక్కు. అంటే మీరు చేస్తే రాజకీయం కాదు, మేము చేస్తే రాజకీయమా అండి? ఎందుకు మీకు తెలియజేసుకుంటుంది మేము ఎందుకు రోడ్ల మీదకి వచ్చాం? రాష్ట్రంలో వచ్చే ప్రతి 100 రూపాయలు దాంట్లో 40 రూపాయలు వ్యవసాయం నుంచే వస్తుంది, రైతే ఇస్తాడు అది. అంటే దాదాపు మనకి 9 లక్షల పైచిలుకు మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఆదాయం అయితే దాంట్లో 3,30,000 కోట్ల పైచిలుకు కేవలం వ్యవసాయం మీదే వస్తుంది. అంటే మనం సంపాదనలో రాష్ట్ర ఉత్పత్తిలో వచ్చేది 40% రైతు ఇచ్చేదే. అలాంటి రైతు కన్నీరు పెట్టి ఒక తుఫాన్ కాదు, 2 తుఫాన్లు కాదు, 3 తుఫాన్లకి జీవితం చిన్న భిన్నం అయిపోయి అప్పులు పాల ఏడుస్తూ ఉంటే కన్నీళ్ళకి కరగవా మేము? రామా రోడ్ల మీదకి రైతు మేము కన్నీరు అండగా నిలబడమా? మీరు అన్న మాటలకు మేము భయపడతామా? మేము చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. నేను రోడ్ల మీదకి వచ్చి నేను కూర్చో ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను భయపడే వ్యక్తిని కాదు. పవన్ కళ్యాణ్ భయపడ్డం.
అస్సలు కొంచెం మీరు ఇటండి, కొంచెం మీరు కిందకి రండమ్మా, వాళ్ళకి కనిపించట్లేదు. రోడ్ల మీదకి మేము రావడానికి మాకేం సరదా కాదు. వచ్చి ప్రజా జీవనాన్ని స్తంభింపజేయటం లేదంటే రెవెన్యూ వ్యవస్థకు పోలీసు అధికారులు ఇబ్బంది కలుగజేయటం మా ఆలోచన విధానం కాదు. అరే ఇన్ని లక్షల మంది రైతులు, 80 లక్షల పైచిలకు రైతాంగం ఉన్న రాష్ట్రం ఇది. 40% ఆదాయం ఇచ్చే వ్యవసాయానికి ఆధారపడ్డ రైతాంగం ఇది. వాళ్ళకి మీరు అండగా నిలబడలేనప్పుడు మీరు ఎందుకు? 151 ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, మీరు రైతు కన్నీరు ఉన్నారు, మీరెందుకు? మీరు బ్లూ లైట్లు వేసుకుని కార్లు తిరగడానికి ముందు పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవడానికి మీ ప్రజాప్రతినిధులు అయింది. ఏదైనా మాట్లాడితే రాజకీయం చేస్తున్నాం అంటారు. మేము చాలా పద్ధతిగా మాట్లాడతాం. రాష్ట్రం సుభిక్షం కోరుకునే జనసేన పార్టీ పెట్టిన దయచేసి అది అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. మీరు చెప్పండి, ఓటమి ఇవ్వగానే అందరూ భయపడి పారిపోతారు, కానీ ఓటమి కొడుకున పట్టు పెరుగుద్ది. నాకు నిలబడతాం. ఎందుకు నిలబడతాం? రాజకీయం ఒకరి సొత్తు కాదు, ఒక కుటుంబం సొత్తు కాదు, ఒక కులం సొత్తు అంతకంటే కాదు, మర్చిపోవాలి. కులం కేవలం రాజకీయం ఒక కులానికే, రెండు కులాలకే, మూడు కులాలకంటే కుదరదు. అన్ని కులాలకి అన్ని మతాలకి బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తులం మేము. అందరూ బాగుండాలి. ఈ రోజున రైతాంగంలో దాదాపు 70% మంది కౌలు భూమి హక్కు లేదు వాళ్ళకి. వాళ్ళు ఈరోజు నష్టపోతుంటే వాళ్ళని మాట్లాడే వ్యక్తులు లేరు, వాళ్ళ గురించి అడిగే వ్యక్తులు లేరు. గ్రామాల్లో గ్రామ వాలంటీర్లు ఉన్నారు. వారు కౌలు రైతుని ప్రూవ్ చేసుకోవడానికి నానా ఇబ్బందులు, నానా యాతన పడుతున్నా ఉన్నారు. మరి గ్రామ వాలంటీర్లను బట్టి మీరు చేసిన ప్రయోజనం ఏంటి? మీరు సాధించింది ఏమిటి? ఏదైనా మాట్లాడదామంటే ఒక్కొక్కళ్ళు బూతులు తిడతా ఉంటారు, నన్ను తిడతా ఉంటారు. ఇక్కడున్న ఎమ్మెల్యే పేరేంటమ్మా, ఆయన ఏంటి ఆయన పేరు? నానియా? అంటే వైసీపీలో నానీలు ఎక్కువ అమ్మా, ఏదో ఒక నాని. శతకు ఏ నానో నాకు అర్థం కావట్లా, గుర్తుకోలేదు. శతకోటి లింగాల్లో బోడి లింగం, అనేక మంది నానీలు, ఇంకో నాని, ఎవరైతే మనకేంటి? శతకోటి నానీల్లో ఒక నానైన నాని గారికి మీ సీఎం సాబ్కి చెప్పండి, మీ జగన్ రెడ్డి గారి సీఎం సాబ్కి వకీల్ సాబ్ చెప్పాడని చెప్పండి.
మీరు రైతుకి వచ్చి వెంటనే 10,000 రూపాయలు విడుదల చేస్తారా? వచ్చే అసెంబ్లీ సమావేశాల లోపు మేము అడిగిన 35,000 రూపాయలు మీరు విడుదల చేస్తారా లేదా? లేదంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, 35,000 విడుదల చేయకపోతే మటుకు నేనే దగ్గరుండే అసెంబ్లీని, మా జనసేన, మా కార్యక్రమం అసెంబ్లీని ముట్టడిస్తాం. మీరు కనుక 35,000 రూపాయలు రైతుకి ఇవ్వని పక్షంలో వచ్చే అసెంబ్లీ ఎన్నిక మీకు సమావేశాలు ఎలా జరుగుతాయో మేము చూస్తాం, అసెంబ్లీని ముట్టడిద్దాం. మీరు పోన్లే తగ్గాం, మాట్లాడతాం, తగ్గుంటాం, మీరు నానా బూతులు తిడుతున్నా భరిస్తాం, మాకు ఆ భయాలు లేవు, బాధ్యతగా ఉంటాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతు కన్నీరు తుడవండి. ఉదాహరణకి ప్రధానమంత్రి గారే ఉన్నారు, నరేంద్ర మోదీ గారే ఉన్నారు. ఈ రోజున రైతులకి దాదాపు 9 కోట్ల మంది రైతులకి 18,000 కోట్లు ప్రతి రైతు అకౌంట్కి 2,000 రూపాయలు అకౌంట్లో పడిపోయింది కొద్ది ఒక 3 రోజుల క్రితం, 2-3 రోజుల క్రితం. అలాంటిది మీరు ఎంత ఇవ్వబోతున్నారు?